అంతా మునిగినోడు సలే ఉందమ్మా వాసు గారు, అంతా మునిగినోడు సలే ఉంటుందమ్మా కొత్తగా. నాకు తెలుసు I'm being hunted, hounded. నిజం. I do not mean that I do not know that. నాకు తెలియదని మటుకు అబద్ధం చెప్పటం లేదు. పిరికివాడు రోజు చచ్చిపోతాడు, ధైర్యవంతుడు ఒక్కరోజు చచ్చిపోతాడు. ఇది నిజం. ఖచ్చితంగా ఈరోజు పార్టీ కార్యకర్తలకి ఏ, ఏ ఇబ్బంది వచ్చినా చట్ట ప్రకారం నా సేవలు అందిస్తా, చట్ట పరిధిలో వారికి అండగా దండగా ఉంటా. చట్ట పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఖచ్చితంగా వారి సేవలో ఉంటా. మీరు చెప్పినట్టు డెస్టినీ ఏమైనా జరగచ్చు, వదిలేస్తాం. ఈ క్షణం బతుకున్నాను కదా చాలు. అవన్నీ చెప్పుకుంటే అమ్మా ఇంట్లో ఏడవాలి కానీ ఈదులో ఏడవకూడదు కదా. ప్రమాదం వెంటాడుతుంది, కొంచెం తెలుసుకో. నాకు ఒరిజినల్గా గురువుగా భావించే వ్యక్తి వాసు. పర్సనల్గా చెప్పని నా గురువుగా భావించే వ్యక్తి వాసు. ఎందుకంటే రెండు వేల పన్నెండు పద్నాలుగు నుంచి పన్నెండు నుంచి నేను పోరాడినటువంటి పోరాటాల్లో అధికారం కోసం వస్తేనే పోరాడలే. రెండు వేల పన్నెండు నుంచి పంతొమ్మిది దాకా నేను నిరంతరం పోరాటంలో వాసు నాతో ఉండేవాడు. అవన్నీ గుర్తు చేసుకుంటే ఆనందం వేస్తుంది. ఇంతకన్నా భయంకరమైనటువంటి పరిస్థితులు పోరాడాం. రాత్రి పన్నెండు దాకా కూడా పోరాడాం, వీధుల్లో పోరాడాం, కోర్టులో పోరాడాం. కాబట్టి is my friend, philosopher and guide. అంటే మీరు అందరు కూడా నాకంతే. ఒకటే అమ్మా, ఒక మీడియా మిత్రుడితో ఒకటి బాధ చెప్పుకుంటే ఖచ్చితంగా ప్రజలంతకీ తెలుస్తుంది. అందుకని ప్లీజ్ have sympathy అండి.
Please subscribe dot news.